దేవాన్ని చంపాలని ప్లాన్ చేసింది వాళ్ళ అన్నయ్య అని తెలిసి మిథున వెంటనే వాళ్ళ అన్నయ్యకి కాల్ చేస్తుంది. ఇక దాంతో వాళ్ళ అన్నయ్య అయితే అమ్మ మిథున ఎలా ఉన్నా, బాగున్నావా అని చెప్పి పలకరిస్తూ ఉంటాడు. దాంతో మిథున అయితే నేను బాగున్నానా, నేను బాగుండాలనే నువ్వు నా భర్తను చంపాలని చూసావా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే వాళ్ళ అన్నయ్య అయితే ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. నా భర్తను చంపాలని చూసింది నువ్వే అని నాకు తెలిసిపోయింది, నువ్వు అలా ఎందుకు చేసావన్నయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అన్నయ్య వదిన వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి నా భర్తను చంపాలని చూసి నిన్ను నేను ఊరికే ఎలా వదిలిపెడతాను, అసలు వదిలిపెట్టను, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి కానీ నా భర్తని ఏమైనా చెయ్యాలని చూస్తే మర్యాదగా ఉండదు. నా భర్త ఈ మిథునాకి భర్త, అది గుర్తుపెట్టుకో. నీలో ఎలా పౌరుషం అలాగే ఉక్రోషం ఉప్పొంగిపోతూ ఉన్నాయో నా రక్తంలో కూడా అలాగే పౌరుషం ఉంది. నేను కూడా ఆ హరివర్ధన్ బిడ్డనే. నీకెంత పౌరుషం ధైర్యం ఉందో నాకు కూడా అంతే ఉంది. నేను నిన్ను ఏమైనా చేయగలను. ఇంకొకసారి నా భర్త జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు. నేను నిన్ను ఏం చేస్తానో నీ ఊహకే వదిలేస్తున్నాను. నా భర్త జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు అంటూ మిథున వాళ్ళ అన్నయ్యకు వార్నింగ్ ఇస్తుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అన్నయ్య అలాగే అక్కడ ఉన్న వాళ్ళ వదిన వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక మిథున అయితే దేవాన్ని చంపిన దేవాన్ని చంపాలని ప్లాన్ చేసింది మనమే అని మిథునకి ఎలా తెలిసింది అని చెప్పి అక్కడ ఉన్న త్రిపుర అయితే కంగారు పడుతూ ఉంటుంది.